మానవత్వం మంటగలిచింది అనడానికి విలేజ్ కేసముద్రం శ్మశాన వాటికలో స్పష్టంగా కనబడుతుంది. కొంచెం అసలు ఏం జరిగింది ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేయండి.
విలేజీ మాది. నా పేరు రంగోజు ఉపేంద్ర.
ఇక్కడి నుంచే చెప్పు మొత్తం.
మా అత్తమ్మ ఎంజాంలో రాత్రి ఎనిమిది గంటలకు చచ్చిపోయింది. తీసుకొచ్చి శ్మశానంలో వేసుకొని కూర్చున్నాం.
శ్మశానం ఎందుకు వేసినావు?
నాకు ఇల్లు జాగలేక ఏం లేక నా భర్త నాదే పరిస్థితి అయింది, మా అత్తమ్మ అదే పరిస్థితి అయింది.
ఇప్పుడు మీరు ఎక్కడుంటారు నువ్వు ఇప్పుడు?
నేను కిరాయి ఉన్న రూమ్లో ఆమె వేసుకొని లేదు, ఏంటన్నా వేసుకోవాలంటే ఇక్కడికి వచ్చి ఉన్నాం.
మరి నీకు ఇచ్చిన
ప్రభుత్వానికి న్యాయం చేసి నాకు న్యాయం చేయాలి. మీకు నమస్కారం. నా బాధను అర్థం చేసుకోవాలి సార్.
విలేజ్ మహబూబాబాద్ డిస్టిక్ విలేజ్ నివాసం రంగోజు ఉపేంద్రమ్మ. వీళ్ళ కటక పేదరికంలో ఉన్నారు. వీళ్ళకు ఉండడానికి ఇల్లు కూడా లేదు. ఇంతకుముందు స్థానికంగా విలేజ్ కేసంలో ఉండేవారు. వాళ్ళు ఆర్థిక పరిస్థితి బాగలేక ఇల్లు లేక ఇక్కడ ఉండలేని పరిస్థితిలో కేసముద్రం స్టేషన్లో కిరాయి ఉంటున్నారు. వాళ్ళ భర్త ఆరోగ్య పరిస్థితి బాగలేక లాస్ట్ ఇయర్ చనిపోవడం జరిగింది. ఆయన చనిపోయినప్పుడు కూడా ఆ ఇంటి ఓనర్ వాళ్ళు ఒప్పుకోకపోవడం వల్ల రోడ్డు మీద వేసి టెంట్ వేసి రోడ్డు మీద వేసి రాళ్ళ చెట్టు కింద వేసి అప్పుడు కూడా ఊరు పెద్ద ఊరు ప్రజలంతా కలిసి దాన సంస్కారాలు చేయడం జరిగింది. అదే క్రమంలో వాళ్ళ అత్తగారు కూడా ఆరోగ్యం క్షీణించడం వల్ల నిన్న రాత్రి ఎంజిఎం హాస్పిటల్లో చనిపోవడం జరిగింది. అయితే వాళ్ళ ఇంటి ఓనర్ని అడిగితే వద్దండి మా ఇంట్లో వేసుకోకూడదు అంటే వాళ్ళకి ఏం చేయాలనో తెలియక నిన్న అర్ధరాత్రి పన్నెండు గంటలకు తీసుకొచ్చి కేసముద్రం విలేజ్లో ఉన్న శ్మశాన వాటికలో పెట్టడం జరిగింది. ఈ శ్మశాన వాటికలో ఉంచిళ్ళు కానీ ఇక్కడ కనీసం లైట్లు లేవు, ఏం లేవు. ఆ బయట ఉన్న సోలార్ లైట్ వెలుతుర్లోనే వాళ్ళు నైట్ మొత్తం ఇక్కడే గడుపుకుంటున్నారు. పొద్దుగాల స్థానిక ప్రజాప్రతినిధులు వచ్చి చూశారు. కాకపోతే వాళ్ళకు లాస్ట్ ఎలక్షన్ల ముందు వీళ్ళకు పట్టాలు ఇవ్వడం జరిగింది. మహబూబ్నగర్ చివరి ప్రాంతంలో ఇవ్వడం జరిగింది. వీళ్ళకు ప్లాట్ నెంబర్ థర్టీ ఫోర్ డ్రాలో అలాట్ చేయడం జరిగింది. అయితే వీళ్ళు ఈ వాళ్ళ నానమ్మ ఆరోగ్య పరిస్థితి బాగాలేదు, ఇక్కడ చిన్న గుడిసెన్న మేము వేసుకొని ఇక్కడ కార్యక్రమాలు చేసుకుందాము, లాస్ట్ టైం మా నాన్నగారు జరిగిపోయినప్పుడే ఆ పరిస్థితి అయింది, రోడ్డు మీద వేసుకున్నాం, మాకు ఇచ్చిన ప్లాట్లో వేసుకుందాం అన్న ఉద్దేశంతో ఒక మూడు నాలుగు రోజుల కండి వాళ్ళు అసలు ఆ ప్లాట్ను బాగు చేసుకుందామని ఆడికి వెళ్తే అక్కడ ఉన్న వాళ్ళు సహకరించారు. కానీ గవర్నమెంట్ MRO గారు ఇక్కడ మీరు ఎటువంటి పనులు చేసుకోవడానికి వీల్లేదు, మీరు ఇక్కడ పని చేయడానికి వీల్లేదు అని చెప్పేసి పోలీసు వాళ్ళని పంపించి వీళ్ళని ఆడ సాఫ్ చేయకుండా ఆపేయడం జరిగింది. మరి MRO గారు ఆయన ఎందుకు ఇలా చేసిండో ఎవరికి అర్థం కావట్లేదు. వాళ్ళు నిరుపేద కుటుంబం. MRO గారి మీద ఏమన్నా రాజకీయ కుట్రలు కక్షలు ఏమన్నా ఉండి వాటి వల్ల ఆపుతున్నాడా, ఇంకే ఉద్దేశంతో ఆపుతున్నాడో తెలియదు. కానీ ఏదేమైనప్పటికీ నిరుపేద ప్రజలకు ఇచ్చిన ఈ ప్లాట్ల మీద వాళ్లకు బాగు చేసుకొని ఇల్లు కట్టుకునే అవకాశం కల్పించాలని కోరుచున్నాము. వీళ్ళకు ఇల్లు కూడా లేదు కాబట్టి గవర్నమెంట్ స్పందించి ఇల్లు కూడా కట్టియాల్సిందిగా కోరుచున్నాము. ఇంకా పేదవాళ్ళు ఉన్నారు, వారు ఎవరన్నా చిన్న చిన్న గుడిసెలు వేసుకుంటే కూడా వాళ్ళకి ఎటువంటి ఆటంకాలు జరగకుండా MRO గారు సహకరించి వాళ్ళకు త్వరగా ఆ అవకాశం కల్పించాలని కోరుచున్నాము.
వాళ్ళకు ఇచ్చిన వచ్చిన స్థలంలో వాళ్ళకు కార్యగతాలు చేసుకునే పొజిషన్ నడిపించే ఉపాయం చేయుండ్రి. లేకుంటే అంత కాకుంటే వీలు పడకుంటే మీకు ఎక్కడ వీలు పడుతుందో అక్కడ ఒక రూము చూయించుండ్రి. వాళ్ళకు చూయించితే చేసుకొని నడిపించుకుంటారు. వాళ్ళకు అంతకు ఇల్లు ఏడ ఏమి అభ్యంతరం, ఎక్కడ ఏమి ఆసరా లేదు. అందు గురించి మీకు మేము చెప్తాను, మాకు ఏదన్నా ఒకటే సహకరించాలి పెద్దలు మీరందరూ. నీడ వాళ్ళకు చేసుకునే కార్మికతలు నడిపించుకునేది చేసేటట్టు పొజిషన్ నడిపియాలి.
అటు చూసుకునేది.
ఇప్పుడు మేము దినకార్యాలు చేసుకునే పరిస్థితిలో ఉన్నాం. మరి ముసలమ్మ చనిపోయిన ఆమెకు మరి ఆమె ఈ పరిస్థితులు ఎట్లా ఏడ చేసుకోవాలి? దీ ఒక మూడు నాలుగు ఐదు వద్దులు ఉంటాయి. మరి ఏడ నడిపించుకోము, ఎట్లా నడిపియము, మరి ఎక్కడ నడిపియము? మరి అవి జరిగే పొజిషన్లు ఇల్లు నీడ వాళ్ళకు చూయించాలి ముసలమ్మకు చేసే పద్ధతులు. మరి ఏడ ఈయన్నే ఉండాలనా, ఈయన్నే చేసుకోవాలనా? మరి ఎవరు పట్టించుకుంటలేరు పెద్ద మనుషులు. మరి ఎవరు దీనికి ముందు పడి నడిపించేది, ఎవరు చెప్పేది? మరి ఎట్లా చేసుకోము, ఎట్లా నడిపించుకోము? మాకు ఆదేరు ఎవరు లేరా? మాకు పట్టింపు ఏది లేదా? అదే ఉద్దేశంతో మాకు రూమును ఒకటి కేటాయించుతారా మీ ఎంఆర్ ఆఫీస్ ముందులా ఏ ముందు? లేకుంటే మరి ఏంది ఏం కథ? వాళ్ళకి ఇచ్చిన ఇల్లు స్థలంలో ఓ ఇల్లు వేసుకునే పొజిషన్ నడిపించుకునే పొజిషన్ నడిపిస్తారా? మరి ఏంది ఏదన్నా ఒకటి చేయాలి. లేకుంటే ఎంఆర్ ఆఫీస్ ముందు మీకు ఒక రూమ్ చూపిస్తే వాళ్ళు అక్కడ ఆడ నడిపించుకునే పొజిషన్ చూయించుండ్రి, ఏర్పాటు చేయండి, వాళ్ళు నడిపించుకుంటారు. ఏదన్నా ఒకటి చేయాలి మీరు.